హాయ్ మామ, జూనియర్ ఎన్టీఆర్ గారు సామ్రాజ్యం మూవీ ప్రోమో విడుదల చేశారు. ఆ మూవీ తెలుగు మూవీ కాదండోయ్, తమిళ మూవీ. అందుకు జూనియర్ ఎన్టీఆర్ గారు ట్విట్టర్ లో ట్వీట్ కూడా వేశారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి వెట్రిమారన్ డైరెక్షన్ అంటే చాలా ఇష్టమని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. అలాంటిది ఆయన రాసిన స్క్రిప్ట్ మూవీ ప్రోమోని విడుదల చేస్తే ఆ బజ్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. డీప్ గా ప్రోమో గురించి మాట్లాడుకుంటే, ప్రోమో స్టార్ట్ అవుతుంది ఒక డార్క్ సీరియస్ సెటప్ లో. ఎస్టీఆర్ ఒక డైరెక్టర్ నెల్సన్ తో మాట్లాడుతున్నాడు. నా లైఫ్ లో స్టోరీ సినిమాగా తీస్తే నిజంగా ఎలా చూపిస్తావు అని అడుగుతాడు. అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ నెల్సన్ కి ఒక సజెషన్ ఇస్తాడు. తెలుగు నుంచి ఎన్టీఆర్ ని తీసుకోండి, పర్ఫార్మెన్స్ చింపి పాడేస్తాడని. అలా కోర్టు స్టెప్స్ వెక్కుతూ కోర్టులో హియరింగ్ ఉంటుంది. ఎస్టీఆర్ జడ్జిని చూస్తూ మాట్లాడతాడు. నేను ఆ త్రీ మర్డర్స్ లో ఇన్వాల్వ్ కాలేదు, నన్ను తప్పుగా ఫ్రేమ్ చేశారు. అక్కడి నుంచి బ్యాక్ డ్రాప్ స్టోరీ చూపిస్తారు. Young S T R long hair, short beard తో, సోక్డ్ హ్యాండ్ లో weapon, walking alone on empty road. Anirudh music base ఉంటుంది, ర్యాంప్ అంతే. ఆ ప్రోమోకి అనిరుద్ బీజిఎం అయితే ఒక బిగ్ ఇంపాక్ట్ ఇచ్చేసిందని చెప్పవచ్చు. ఎవ్రీ బీట్ లో tension, intensity and emotion blend అయ్యి ఉంటుంది. ఆ సౌండ్ డిజైన్ వల్ల వెట్రిమారన్ స్టైల్ ని పర్ఫెక్ట్ గా ఫీల్ అవుతుంది. ఫైనల్ గా ఒక టైటిల్ కార్డ్ కూడా షో చేస్తారు. ప్రోమో ఎండింగ్ లో షాకింగ్ లైన్. ఆ లైన్ ఏంటంటే, "This story belongs to the universe of Vada Chennai." Means ఈ సినిమా వెట్రిమారన్స్ గ్యాంగ్స్టర్ యూనివర్స్ లో పార్ట్ అని అని కన్ఫర్మ్ అయింది. It's the rise of king సామ్రాజ్యం. జూనియర్ ఎన్టీఆర్ గారు day by day biggest fame కి వెళ్ళిపోతున్నారు. తమిళ నుంచి ఇలాంటి రెస్పాన్స్ వస్తుందంటే మామూలుగా ఉండదు మరి. చెప్పడం మర్చిపోయా, ఈ యూనివర్స్ లో ఎన్టీఆర్ ను కూడా తీసుకోబోతున్నారని టాక్ నడుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ యూనివర్స్ లో నటించబోతున్నారు అని తెలిస్తే వెంటనే అప్డేట్ ఇస్తాం ఈ ఛానల్ నుంచి. ఇదండి ఇవాళ update. Please subscribe my channel. అలానే బెల్ ఐకన్ కూడా ఆన్ లో ఉంచుకోండి. జై హింద్, జై భారత్.